అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం గ్రాండ్ పార్క్ కన్వెన్షన్ హాల్ నందు జనసేన పార్టీ నాయకులు విజయోత్సవ అభినందన సన్మాన సభను ఏర్పాటు చేశారు. ఈ సభకు కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి దాట్ల సుబ్బరాజు, ఎంపీ హరీష్ మాధుర్తో పాటు ముఖ్య అతిథిగా మంత్రి వాసంశెట్టి సుభాష్ పాల్గొన్నారు. మంత్రి సుభాష్ మాట్లాడుతూ జగన్ లాంటి రాక్షసుడు మళ్లీ అధికారంలోకి రాకుండా కూటమి 5 ఏళ్లు కాదు 15 ఏళ్ల పాటు కలిసి ఉంటేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని సూచించారు. గత వైసీపీ ప్రభుత్వంలో ప్రజా సమస్యలపై నిరంతరం పోరాటాలు చేసిన జన సైనికులకు అభినందనలు తెలిపారు.
డాక్టర్ పృథ్వీ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. దాంట్లో పృథ్వీ గారిని
జై జనసేన, జై జనసేన, జై టీడీపీ, జై టీడీపీ, జై జనసేన, జై బీజేపీ.
కార్యక్రమంలో కూడా మనందరం కలుసుకోవటం మరి చాలా ఆనందదాయకం. ఇక్కడ చాలా మంది పెద్దలు మాట్లాడారు. ఇక్కడ ఎక్కువ మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఇక్కడ మనకేంటంటే మొట్టమొదటిగా ఫస్ట్ గా ఎమ్మెల్యే సీట్ల కోసం ఆలోచించాల, రాష్ట్రం కోసం ఆలోచించారు, రాష్ట్ర ప్రజల కోసం ఆలోచించారు. అందుకే ఆయన ఎన్ని సీట్లు ఇచ్చినా చాలా మంది ఆ పార్టీలో చెప్పడం జరిగింది, మీరు ముఖ్యమంత్రి పదవి అడగండి, లేకపోతే 60 సీట్లు అడగండి, 70 సీట్లు అడగండి చెప్పి చాలా మంది ప్రోద్బలం చేసిన.
ఎర్ర పల్లరాజు గారికి స్వాగతం, సుస్వాగతం. పల్లరాజు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. పల్లరాజు.
వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
స్వామి గారు, మీటింగ్ డిస్టర్బ్ అవుతుంది, ఆ రూమ్లో ఉన్న వాళ్ళందరూ బయటకు రమ్మని. అది కరెక్ట్ కాదు. టైం లేనందున.
ఈరోజు మీ అందరితోటి ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి, ఎందుకంటే ఆనాడు మన ముమ్మిడివరం నియోజకవర్గంలోని జనసేన అభ్యర్థికి వారికి టికెట్ కూటమిలోని టికెట్ కేటాయించలేదనే ఆలోచనతో ఆయన పార్టీ వదిలేసి వెళ్ళడం జరిగింది. కానీ ఆ రోజు మీరు అందరూ ఒకే మాట ఇచ్చారు, నాయకులు వెళ్ళిపోయినా సరే ఈ కార్యకర్తలు పార్టీ కట్టుబడి ఉంటారని చెప్పి మీరు ఆనాడు మీరు అక్కడ ముమ్మిడివరంలో పెట్టిన మీటింగ్ లోనే మీరు అది చూపించారు. అలాగే ఓటింగ్ లోని కూడా నిన్న మేము కౌంటింగ్ లో తెలిసింది ఏ విధంగా ఏ ఒక్క ఓటు కూడా చెక్కు చెదరకుండా మీరు కూటమి అభ్యర్థులకి మీరు వేసి మీరు గెలిపించినందుకు ఇక్కడ విచ్చేసిన నాయకులు కార్యకర్తలకు అందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేస్తున్నారు. అలాగే ఈ 5 సంవత్సరాలు ఈ వైసీపీ ప్రభుత్వం ఏ విధంగా పరిపాలన చేసిందో దానికి సరైన గుణపాఠం ప్రజలే నిన్న ఎన్నికల్లోని వాళ్ళు తెలియజేశారు. ఇవన్నీ ఈ 5 సంవత్సరాల గురించి మేము మాట్లాడాల్సి ఉన్న ఆలోచన అయితే మాత్రం నాకు లేదు. రేపు ఇక్కడ ఉన్న ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యేలైనా నేనైనా ఏం చేయబోతున్నామో మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మొన్న ఎన్నికల ప్రచారంలోని మీరిచ్చిన ప్రతి విషయము, నేను మాట్లాడిన ప్రతి విషయము కూడా నాకు గుర్తుంది. ఖచ్చితంగా నేను ఆనాడు ఎన్నికల ప్రచారంలో నేను మాట్లాడిన ప్రతి అంశాన్ని నేను ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాల్లోని అమలు చేస్తానని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాను. అలాగే ఆ రోజున జనసేన పార్టీ జనసేన మీటింగ్ ఏర్పాటు చేసినప్పుడు మీరందరూ అనేక అంశాల మీద నన్ను అడిగారు. సార్, మాకు కూడా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ అభ్యర్థి అయినా మీరు మాకు సమానమైన న్యాయం చూపించాలని, అలాగే ఇక్కడ ఉన్న వేదిక పైన ఉన్న పెద్దలు కూడా మాట్లాడడం జరిగింది. మీరు మమ్మల్ని నామినేటెడ్లో అయినా సరే పోస్టులు అయినా సరే మాకు సమానమైన న్యాయం చేయాలని కూడా మీరందరూ అడిగారు. ఖచ్చితంగా ఆ మాటకి నేను ఆనాడే ఇచ్చాను, ఈ రోజు కూడా దానికి కట్టుబడి ఉంటానని కూడా ఈ సభాముఖంగా మీ
తెలియజేసుకున్నాం. అలాగే చాలా అనేక అంశాలు కూడా స్థానికంగా ఇక్కడ అందరూ కూడా మాట్లాడడం జరిగింది. ఇంకా చాలా మంది మాట్లాడారు, కానీ కొన్ని కొన్ని విషయాలు మేము కూడా వినలేకపోయాం. కానీ ఏదైనా సరే మీరు అవి మా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా దాన్ని పూర్తి చేసే బాధ్యత మేము చేస్తామని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. అలాగే మీరు అందరూ మాట్లాడారు ఓఎన్జీసీ గురించి చాలా మంది కూడా అడగడం జరిగింది. జాబ్స్ అయినా సరే, సిఎస్ఆర్ నిధులైనా సరే చాలా వరకు కేటాయించాలని, అది మేము ఖచ్చితంగా ఈ పార్లమెంట్ పరిధిలోని అందరికీ సమానమైనగా 7 నియోజకవర్గాలు మేము అందించే బాధ్యత మేము తీసుకుంటామని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం.
లేకపోతే ఇంకో ఇద్దరు బెయిల్ కూడా జరిగింది. వెను వెంటనే ఆయన బెయిల్ కోసం ట్రై చేసుకోవడం, కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరగటం, అలాగే అప్పుడు హరీష్ గారు వీళ్ళందరూ కూడా సపోర్ట్ చేయడం, వెను వెంటనే పార్టీ కూడా అంతగా కలిసి రాకపోయినా అంటే ఎవరి బాధల్లో వాళ్ళు ఉన్నారు, అప్పుడు ఎవరి మీద పడితే వాళ్ళ మీద కేసులు పెట్టి టైం. ఈ పీడీ యాక్ట్లు అనేటప్పటికీ వాళ్ళ కుటుంబాన్ని నేను దగ్గరగా చూశాను, ఎవ్వరు పడుకోలేదు, ఎవ్వరు కూడా పడుకోలేదు. వాళ్ళ ఇంట్లో తిండి తినని రోజులు నేను ఖచ్చితంగా చూశాను, వాళ్ళ బాధలు నేను దగ్గరగా చూశాను. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇలాగే జన సైనికులందరూ కూడా ఎన్నో కష్టాలు పడ్డారు, మీ మీద కూడా ఎన్నో కేసులు ఉన్నాయి. ఇవన్నీ కూడా బుచ్చిరాజు గారు, హరీష్ గారు, మేము ఎందుకంటే మీ పార్టీయే ప్రశ్నించడంతో స్టార్ట్ అయింది జనసేన పార్టీ, మీ పార్టీ సారీ మన పార్టీ ప్రశ్నించడంతోనే స్టార్ట్ అయింది. మీరు ఎక్కడ అన్యాయాలు జరిగినా ప్రశ్నించారు, కేసులు పెట్టించుకున్నారు. అవన్నీ కూడా మా అందరి దృష్టిలో ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఏ జన సైనికుడు మా నిర్లక్ష్యానికి గురి అవ్వరు. 100% మేము మాత్రం ఈ సభాముఖంగా ప్రమాణం చేస్తా ఉన్నాం. మీకు మనందరం ఈ ఎన్డీఏ కూటమిని 15 ఏళ్ళు కాదు ఎన్నేళ్ళైనా సరే తీసుకెళ్ళాలి. ఎందుకంటే అక్కడ రాక్షస రాజ్యం పోయింది. ఆ రాక్షసుడు అన్ని వ్యవస్థల్ని కొట్టాడు. జగన్మోహన్ రెడ్డి అన్ని వ్యవస్థలు వాళ్ళ ఇంట్లో వాళ్ళే కొట్టాడు, ఇంకా బయట వాళ్ళ గురించి ఎందుకు కానీ వాళ్ళ తల్లిని చెల్లిని కూడా కొట్టాడు. అలాంటి రాక్షసుడు మళ్ళీ రాకూడదనే నెపంతో జనం అందరూ ఉన్నారు. మనం ఈ రాష్ట్ర అభివృద్ధికి ఈ 5 ఏళ్ళు సరిపోదు. మొత్తం అప్పులు చేశాడు, సచివాలయాలు తాకట్టు పెట్టాడు, అన్ని తాకట్టు పెట్టాడు. కాబట్టి మనం అభివృద్ధి చేసుకోవాలంటే 5 ఏళ్ళు కాదు 10 ఏళ్ళు ఖచ్చితంగా మనం ముందుకెళ్ళిన రోజున 10 ఏళ్ళ తర్వాత మనం అభివృద్ధిలో దేశంలోనే 2వ స్థానం 1వ స్థానాల్లో ఉంటాం మనం ఖచ్చితంగా. ఏదేమైనప్పటికీ పవన్ కళ్యాణ్ గారిని చూసాం, దగ్గరగా చూసాం. మొన్న ఆయన ఎవరికి అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు. ఆయన ఇచ్చిన శాఖల మీద పూర్తిగా దృష్టి పెట్టాడు. ఆయన పూర్తిగా దృష్టి పెట్టి 100% న్యాయం చేస్తారు. ఆయన ఫండ్స్ కూడా తెచ్చుకుంటారు. ఆయన ఇచ్చిన శాఖ న్యాయం చేస్తారు. అలాగే మాకు ఇచ్చిన శాఖ కూడా మేము పూర్తిగా న్యాయం చేయడానికి కృషి చేస్తాం. మరొకసారి జన సైనికులందరికీ పేరు పేరున నా నమస్కారం. Thank you.